శుకుడు పరమ పావనమైన బ్రహ్మర్షుల్లో శుకుడు అగ్రగణ్యుడు. వేదవ్యాస మునీంద్రుని తపఃఫలమైన శుకుడు యోగీశ్వరుడు, తత్వజ్ఞుడు, అవధూతమూర్తి. శుకుని పోలిన వారు ముల్లోకాల్లోనూ మరి ఒకరు లేరు. పూర్వము వేదవ్యాసుడు మేరుపర్వతం యొక్క అగ్రభాగాన గల కర్ణికారం అనే వనంలో శివుని గురించి ఘోర తపస్సు చేయగా శివుడు సతీ సమేతుడై ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు వ్యాసుడు ఆయనను పంచభూతాలతో సమానమైన శక్తి కలవాడు పుత్రునిగా కావాలని వరాన్ని పొందాడు. ఆయన కోరుకున్నట్లుగానే ఘృతాచి అనే చిలక రూపంలో ఉన్న అప్సరస కారణంగా వ్యాసుడు కోరుకున్న విధంగానే శుకుడు జన్మించాడు. శుకుడు జన్మించగానే ఆకాశగంగా సాకార రూపంలో వచ్చి మంగళ స్నానం చేయించింది. దివ్య దుందుంబులు మ్రోగాయి. దేవతలు గానం చేస్తుండగా పుష్పవర్షం కురవసాగింది. ఆకాశం నుండి కృష్ణజీనము దండం వచ్చాయి. జంతువులు, పక్షులు సకలం అక్కడికి చేరి శుకునికి జన్మదినోత్సవం చేసినట్లుగా భారతంలోని శాంతి పర్వంలోనూ దేవి భాగవతంలోనూ తెలుపబడింది. శుకుడు జననం గురించి ఇంకొక కథనం ఉంది. జన్మతః శుకుడు పరమహంస కోవకు చెందినవాడు. తను భూమి మీద జన్మించడానికి ఇష్టం లేక పదిహేను సంవత్సరాలు నిరీక్షించాడు. శుకుడి తండ్రి వ్యాసుడు మహామాయ జగజ్జననిని పుత్రునికై ప్రార్థించాడు. మహామాయ శుకుడిని మాయచే ఒక్క నిమిషం పాటు కప్పి ఉంచిన కారణాన శుకుడు జన్మించాడు. పుట్టుకతోనే పదహారు సంవత్సరాలు బాలుడిగా జన్మించాడు. దిగంబరునిగా జ్ఞానంలో వెలుగుతూ నడక ప్రారంభించాడు. శుకుడి వెంట తండ్రి వ్యాసుడు కుమార కుమార అంటూ పరగనెత్త ఆరంభించాడు. తండ్రి ఏడుపుకు సమాధానంగా బ్రహ్మైక స్థితిలో ఉన్న శుకుడు ఓంకారనాదం వినిపించాడని చెబుతారు. తండ్రి వలె శుకునకు జన్మించగానే వేదాలు వచ్చేశాయి. అయితే తండ్రి అనుమతితో బృహస్పతి వద్ద ధర్మశాస్త్రాది సకల విద్యలను అభ్యసించాడు. ఆపై తండ్రి వద్దకు వచ్చి సాంఖ్య యోగ శాస్త్రాలు అభ్యసించాడు. అట పిమ్మట మోక్ష మార్గం తెలుసుకుని జనక మహారాజు వద్దకు పంపాడు వ్యాసుడు. అయితే నడిచి వెళ్ళమని ఆదేశించాడు. తండ్రి ఆజ్ఞ మేరకు పాదగమనుడై మేరువు మున్నగు పర్వతాలు, అనేక నదులు, తీర్థాలు దాటుతూ మిథిలా నగరానికి వచ్చి జనకుని మోక్ష మార్గాన్ని తెలుపమని కోరాడు. అంతటా జనకుడు, జ్ఞాన విజ్ఞానాలు నీ గుణాలు, నువ్వు మోక్ష బోధకుడవే. అయితే మనసులో సంశయము, భయము, చాపలత అను మూడు ఆశ్రయములుగా ఉండుటచే నీ నిజతత్వము ఎరుగక ఉన్నావు. నువ్వు ముక్త పురుషుడవే అని బోధించాడు.
శుకుడు సంశయరాహిత్యాన్ని పొంది ఆత్మావలోకనం కలిగి వాయువేగంతో తండ్రి వద్దకు ఆనందంగా తిరిగి వచ్చాడు. ఆ తర్వాత కాలయవన నిరూపణము, చతుర్యుగ సంవత్సర పరిమితి, చతుర్యుగ ధర్మాలు, దానగుణ ప్రాశస్త్యము మొదలైనవి తండ్రి వద్ద నేర్చుకున్నాడు. శుకునికి దేహధ్యాస ఉండేది కాదు. అన్ని ఆశ్రమాలకు అతీతంగా అవధూత వలె ఉండే ఆయన ఎక్కడ ఆవు పాలు పితికే అంత సమయం కూడా నిలవక బ్రహ్మలీనుడై నిరంతరము సాగిపోతూ ఉండేవాడు. అర్జునుని మునుమనవడైన పరీక్షిత్తు తక్షక విషాగ్నిచే ఏడు రోజుల్లో మరణం రానున్నదని తెలుసుకున్నాడు. అన్నిటినీ పరిత్యాజించి తీవ్ర మోక్షేచ్ఛతో ఉండగా అతని భాగ్యవశాన శుకుడు అక్కడికి వచ్చి భక్తి మూలంగా మోక్షం పొందే మార్గాన్ని తను తండ్రి ద్వారా తెలుసుకున్న భాగవతాన్ని బోధించాడు. దానిచే పరీక్షిత్తుకు బ్రహ్మపదాన్ని పొందే భాగ్యాన్ని కలిగించాడు. ఆ పరీక్షిత్తు రూపేణా మనకు అపురూప భాగవత గ్రంథం లభి లభ్యమైంది. నారద మహర్షి సనక సనందాదుల వద్ద తను అభ్యసించిన భక్తి, ధ్యాన వైరాగ్యాలను శుకునికి తెలిపాడు. భక్తి యోగ మార్గంలో తీవ్ర తపస్సులో మునిగి తన సాధన ఫలితంగా పంచభూతాలతో ఐక్యతను నొంది ప్రకృతి లీనుడై సూర్యమండల అంతవర్తి అగుటకు యోగ మార్గాన శుకుడు వెళుతుంటే పుత్రుని మీద మమకారంతో వ్యాసుడు వెంబడించసాగాడు. ఆ సమయాన ఆకాశగంగలో జలక్రీడలలో మునిగి ఉన్న అప్సరస స్త్రీలు శుకుని గమనించినా చలించలేదు. కానీ వెనక వస్తున్న వ్యాసుని చూసి తత్తరపాటు చెందారు. ఆశ్చర్యపడిన వ్యాసుడు కారణం తెలుప తెలుసుకోగా, నీ కుమారుడు స్త్రీ పురుష భేదాలకు అతీతంగా ఉన్న స్థితిలో ఉన్నాడు. అందువలన దేహభావన లేని అతనిని చూసినా మాలో తేడా రాలేదు. కానీ మీకు దేహభ్రాంతి ఉన్న కారణంచే మిమ్ము చూడగానే మాలో కలవరం కలిగింది అని వారు తెలిపారు. అంతటా వ్యాసుడు లజ్జావదనుడై నిలిచాడు. పుత్ర వ్యామోహం వదలని వ్యాసుని చూసి గంగాధరుడు అక్కడ ప్రత్యక్షమై, పంచభూతాత్మక సమశక్తి కలిగిన కుమారుడు కావాలని నువ్వు అడిగావు. అతడు నీ తపో విశేషంచే నా ప్రభావంచే బ్రహ్మతేజోమయుడై దేవతలకు కూడా సాధ్యపడని పరమగతిని ప్రాప్తం చేసుకున్నాడు. కనుక మమకారాన్ని వదిలి పెట్టవలసిందని బోధించగా అంతటా పుత్రభ్రాంతిని సంపూర్తిగా విడనాడి పుత్రుని మహోన్నతికి ఆనందిస్తూ తన ఆశ్రమానికి వెళ్ళాడు వ్యాసుడు. ఈ విధంగా శుకమహర్షి యోగ మార్గ అవలంబి అయి బ్ర పరబ్రహ్మ స్వరూపుడై భవ్య విఖ్యాతిని పొందాడు.
ఆ మహనీయుని పవిత్ర స్మరణ మాత్రంచే ఇహపర సాధకాలు సమకూరి బ్రహ్మానందం చేకూరుతాయనడంలో సందేహం లేదు.